అయిపోయా ఓపికలు అయిపోయా, ఇంకా తీరిందా సరదా బాగా? అచ్చికచ్చిక నన్ను తీసుకెళ్లకుండా వెళ్తే అలాగుంటది.
డ్రింక్ బాటిల్ తెచ్చి బావా, ఒక డ్రింక్ బాటిల్ తెచ్చి బావా, నీ పుణ్యం ఉంటదా?
ఏంటి తెస్తాను. యాక్చువల్లీ ఏమైందంటే ఈరోజు కాళహస్తి వెళ్ళారు మా ఫ్యామిలీ, నేను రాలేదు. అంటే వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్తో పాటు వెళ్ళింది. ఎప్పుడు నాతో వస్తుంది ఏ జర్నీ కన్నా, ఏ నొప్పి లేకుండా క్షేమంగా వెళ్ళి సుఖంగా తీసుకొచ్చేవాడిని. ఈరోజు ఇద్దరు ఈ పాప మా జాను కూడా డా జాను డల్ అయిపోయావమ్మా.
టికెట్ ఫ్రీ అన్నారు బావా, ఆధార్ కార్డు పట్టుకుని పోయాం బావా. తర్వాత తెలిసింది నుంచోనే వెళ్ళాలని, కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు బావా.
అది ఇప్పుడు అర్థమైందా? ఎప్పుడు మనం జర్నీ చేసేటప్పుడు నువ్వు అంటావు ఎందుకు బావా కాలు కాలి పిల్ల గట్టి ఇటు ఇటు అత్తమా అని తిరుగుతూ ఉంటావని. నేను మీకు కంఫర్ట్ కోసమే అన్ని ప్రయత్నాలు చేస్తాను. తీరింది, నన్ను తీసుకెళ్లకుండా వెళ్తే అలాగే ఉంటుంది.
సరే డ్రింక్ తెచ్చి, డ్రింక్ డ్రింక్
అచ్చికచ్చిక వెళ్తా. లిమ్కా కావాలా
గొంతు ఆరిపోతుంది బావ, ఏదోటి తెచ్చే బావ డ్రింక్ అయ్యో థమ్స్అప్ ఏదోటి.
జాను? లిమ్కా తెస్తా. జాను, మమ్మీతో వెళ్తే నచ్చిందా డాడీతో వెళ్తే నచ్చిందా?
డాడీ.
డాడీ. ఎందుకంటే డాడీ అన్ని కొనిపెట్టేస్తాడు, సుఖంగా తీసుకెళ్తాడు, క్షేమంగా తీసుకొచ్చేస్తాడు.
ఫుడ్ కూడా బాగాలేదు బావ అక్కడ, దరిద్రం అనకూడదు కానీ హోటల్ అది ఏం హోటల్ ఏం ఫుడ్ కూడా అర్థం కాలే. అన్నంలో గోబీ ముక్కలు వేసి ఇస్తాడు అంతే, ఉప్పు కారం చల్లేసి.